కూడా స్వయంగా వెళ్ళి ఎక్కడికక్కడ దర్శించి వాటి మీద కూడా కొంచెం ఇది పెంచాలని వాళ్ళు వ్యూహం చేపట్టినట్టుగా కూడా కనిపిస్తుంది. మరి సిట్ కూడా లేదా ప్రభుత్వమో పోలీస్ శాఖ ఎవరైనా కానీ దీనికి సంబంధించి ఒక సమగ్ర చిత్రం ఇది. ఎందుకంటే లీకులు నడుస్తున్నంతగా మీడియా లీకులనండి, లేకపోతే ఆ పత్రాలు వచ్చాక మీడియా రాయడం జరుగుతున్నంతగా అధికారికమైన దశలు ఇప్పుడు ఏ దశలో ఉంది, తదుపరి ఏ దశ అని చెప్తే కొంచెం క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది.
సార్, అమరావతి పోలవరంపై వెంకయ్య డౌట్స్, నిర్మాణాలు పూర్తయితే చూడాలని కోరిక మాజీ ఉపరాష్ట్రపతి గారు.
నిజంగా ఆయన నిన్న మాట్లాడింది ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నాదెండ్ల భాస్కరరావు కూలదోసినప్పుడు, అంటే సెప్టెంబర్ పదిహేనుకు మళ్ళీ ఎన్ ఎన్టీఆర్ తిరిగి వచ్చారు. ఆ పుస్తకం టీడీ జనార్దన్, తొండ దశరథ జనార్దన్ అని ఆయన ఎక్కువ ఈ మధ్య పుస్తకాలు ఇవన్నీ బాగా ఎక్కువ చేస్తున్నారు. ఆయన రాసిందని నిన్న విడుదల చేశారు, నేను ఇంకా చూడలేదు. ఆ క్రమంలో వెంకయ్య నాయుడు, చంద్రబాబు నాయుడు అందరు కూడా మాట్లాడారు. ఆ మాట్లాడినప్పుడు వెంకయ్య నాయుడు అప్పటి ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉద్యమం, అద్వానీ, సరే అద్వానీ వాజ్పేయి అంటారు, జ్యోతిబాసు పేరు ఏం చెప్పరు, రామకృష్ణ హెగ్డే పేరు చెప్పరు, వదిలేద్దాం, ఇంకా రాజకీయాలు అలాగే జరుగుతుంటాయి. కానీ నిజానికి అప్పుడు బెంగాల్ ముఖ్యమంత్రిగా ఉన్న జ్యోతిబాసు ఫస్ట్ బెంగాల్కే రమ్మని పిలిచాడు ఎన్టీఆర్. మొత్తం కర్ణాటకలో పెట్టిన క్యాంపు, హెగడే పేరైనా తలుచుకోవద్దండి, కర్ణాటకలో క్యాంపు పెట్టారు కదా నంది హిల్స్లో, అక్కడ కాపాడినందుకే కదా వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చేయారు. సరే వదిలేద్దాం, అంటే మాట్లాడిన వాళ్ళ సంగతి చెప్తున్నా. అంటే బీజేపీ బీజేపీ అదొకటే వాళ్ళు చెప్పదలుచుకున్నారు. అయితే ఆ క్రమంలో వెంకయ్యనాయుడు చేసిన రెండు వ్యాఖ్యలు, ఒకటి ప్రాచీన హోదా తెలుగు భాషకు రావడం కోసం చాలా పోరాడి ఆ తర్వాత సెంట్రల్ యూనివర్సిటీలో పెట్టి అది ఏం చేస్తుందని చాలామందికి అంతగా అర్థం కాని లేకపోతే నమ్మకం అసంతృప్తిగా ఉన్న పరిస్థితుల్లో నెల్లూరు జిల్లాలో పెట్టారు, స్వర్ణ భారతి ట్రస్ట్కి సంబంధించిన చోట పెట్టారు. నిన్న చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ అమరావతిలో ఈ ప్రాచీన తెలుగు భాషా కేంద్రం పెట్టాలి అని అన్నారు. దానికి బహుశా వెంకయ్య నాయుడు కొంచెం ప పరోక్షంగా నా ఏం అభ్యంతరం లేదు, ఇంకెక్కడా లేదు కాబట్టి నేను తీసుకెళ్ళి అక్కడ పెట్టాను, మీరు ఇక్కడ పెట్టి తెలుగు భాషను అభివృద్ధి చేస్తే సంతోషం అన్నారు. అంతకంటే ముఖ్యమైనది, నాకు ఇప్పుడు డెబ్భై ఆరు ఏళ్ళు, చంద్రబాబు కంటే పెద్ద వయసులో పెద్ద తేడా లేదు కానీ పెద్దవాడినే కాబట్టి ఇంక నేను ఇంకా తిరుగుతూ ఉండగానే నేను ఇంకా తిరుగుతూ ఉండగానే అమరావతి పూర్తి చేసి చూసే అవకాశం నాకు కల్పించండి, పోలవరం పూర్తి చేసి చేయండి అని. ఇప్పుడు వేగంగా పూర్తి అవుతుంది, చంద్రబాబు నాయుడు ఎలాగో పూర్తి చేస్తాడు నాకు తెలుసు, నాకు నమ్మకం ఉంది, ఆ దిశలో నడుస్తున్నాయి, నాకు చాలా సంతోషంగా ఉంది. అలా చెప్పడానికి బదులు నేను చూస్తూ ఉండగానే, అంటే తను ఆయన చెప్పే ప్రకారం ఇంకా చాలా డెబ్భై ఆరేళ్ళు పెద్ద ఈ రోజుల్లో పెద్ద వయసు కాదు అలాంటి వాళ్లకు. అంటే కొంత అపనమ్మకం, కొంత అసంతృప్తి, రెండవది మామూలుగా ఆలస్యం అవుతుందని ఉన్న భావనలు, వీటిని వెంకయ్యనాయుడు అంత అధికారిక కార్యక్రమంలో ఆ విధంగా స్పందించడం కూడా ఆసక్తికరమైంది. చంద్రబాబు సహజంగా అప్పటికే మాట్లాడారు కాబట్టి ఆయన మాట్లాడలేదు, కానీ అది కూడా అన్నారు, మాట్లాడేశాడు, నేను ముందంటే బాగుండేది అని కూడా ఒక మాట అన్నాడు ఆయన. కాబట్టి నిజంగా టైం బౌండ్ ప్లాన్ ఒకటి కావాలి అనేది అయితే అందరూ కోరుకుంటారు. మనము దాదాపు రోజు ఏదో ఒక రూపంలో అమరావతి గురించి చర్చిస్తున్నాం. మీరు నేను చర్చించడం కాదు, మాజీ ఉపరాష్ట్రపతి గారు నేనుగా తిరుగుతూ ఉండగానే, నా ఒంట్లో సత్తు ఉండగానే, ఈ పదాలు వాడలేదు కానీ స్పిరిట్ అదే.
అవును.
ఒక మాట అన్నాడు వెంకయ్య నాయుడు, ఆయన ప్రాసెస్ ప్రాసెస్ సామ్రాట్ కదా, నేను పదవీ విరమణ చేశాను కానీ పెదవీ విరమణ చేయలేదు అన్నాడు. సో పెదవి విరమణ చేయలేదు కాబట్టి ఆయన మనసులో మాటలు ఇవన్నీ చెప్పారని అనుకోవాల్సి వస్తుంది. ఇంకొకటేమో వ్యూహాత్మకంగా ఎనభై నాలుగుది తప్పకుండా అది పెద్ద పోరాటమే. ఎందుకంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు కాబట్టి ఒక నలభై ఏళ్ళ నలభై వార్షికోత్సవం. అప్పటికి ఇప్పటికీ ఎవరెవరు అటు ఉన్నారో ఎవరెవరు ఇటు ఉన్నారో పెద్ద సందేహం కలుగుతుంది. చంద్రబాబు నాయుడు కామెంట్స్ అని ఈరోజు రెండు మూడు పత్రికల్లో వచ్చాయి, ఎక్కువగా రాలేదు. జవహర్లాల్ నెహ్రూ ఫ్యూడల్ రాచరిక మనస్తత్వం కలిగి ఉన్నవాడు, అందుకనే భారతదేశం అభివృద్ధి చెందలేదు తగినంతగా. అదే సింగపూర్ ప్రధానమంత్రి లీ కువాన్ అనేది ఉంది ఆయన పేరు, ఆయన దార్శనికత ఇవన్నీ ఉన్నవాడు కాబట్టి సింగపూర్ చాలా అభివృద్ధి చెందిందని. నిజంగా చంద్రబాబు నాయుడు యూ ఇంత పెద్ద టర్మ్ తీసుకుంటాడని ఎవరు అనుకోరు. మోదీ అన్నారు, సంఘ పరివారం అన్నారు అంటే వాళ్ళ రాజకీయమే బేసిక్గా నెహ్రూ లేకపోతే సోషలిస్టులు కమ్యూనిస్టులు వీళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుతుంటారు. జవహర్లాల్ నెహ్రూ గురించి తెలుగుదేశం అధినేత ఆయనది ఫ్యూడల్ స్వభావం, అసలు నెహ్రూకు ఫ్యూడల్ స్వభావం లేకపోవడమే భారతదేశంలో చాలా సమస్య అయిపోయింది. రాజ రాజస్థానాలన్నీ రద్దు చేయడం కానీ, ఈ భూ సంస్కరణలు ఇప్పుడు తెలంగాణ సాయుధ పోరాటం తర్వాత తీసుకోవడం కానీ, ఇవన్నీ కూడా నెహ్రూ మీద ఇంకే విమర్శలైనా చేయొచ్చు కానీ ఆయనదేదో భూస్వామ్య మనస్తత్వం. రెండోది సింగపూర్కు భారతదేశానికి అసలు పోలిక ఏంటండి? సింగపూర్ భారతదేశంలో ఒక నగరం అంతా కూడా ఉండదు. అది ప్రపంచంలో చాలా దేశాల మధ్యలో ఒక అంతర్జాతీయ వాణిజ్య కేంద్రంలాగా, ఒక సము రవాణా కేంద్రంలాగా అదేదో ఉంది, ఒక పెద్ద సంత, అది గ్లోబల్ సంత లాంటిది. దాన్ని భారతదేశాన్ని పోల్చి నెహ్రూ ఏమో భారతదేశం అంటే నెహ్రూ ఏమీ అభివృద్ధి చేయకుండానే ఇప్పుడు మోదీ గారు ఇందాక మనం చెప్పుకున్న ఇది వచ్చిందా? కాబట్టి ఇంకెవరైనా కానీ ఒకటి ఈ వార్త అందరూ ప్రముఖంగా ఇవ్వలేదు, కొంతమంది అదే పనిగా కూడా దీన్ని ఇచ్చారేమో తెలీదు. కానీ తెలుగుదేశం పార్టీ నేను ఆ ఆ క్రమంలో చూస్తే రెండు వేల పదిహేడులో చంద్రబాబు నాయుడు చాలా గ్లోయింగ్ ట్రిబ్యూట్స్ పే చేశాడు నెహ్రూకు. చాలా ఆయన ట్విట్టర్ అవన్నీ వస్తాయి కదా, నేను డేట్ చూసే ఏంటి ఇప్పుడే పొరపాటు ఉన్నట్టు కాదు, అది రెండు వేల పదిహేడుది. మిగిలిన విషయాలన్నీ మారొచ్చు కానీ లౌకిక విలువలు, ప్రజాస్వామ్య పద్ధతులు అన్నదానికి మటుకు తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉండ ఉంటుంది, ఉండాలని ఎక్కువ మంది కోరుకుంటారు. కానీ నెహ్రూ ఏదో భారతదేశాన్ని చేయలేదు, ఇది మోదీ అంటే ఓకే వాళ్ళ ఫిలాసఫీ అది, కానీ it's a little shocking comment from Chandrababu Naidu. మరి ఏం చెప్తారో చూడాలి. మరి అంత చెప్తారా అసలు చెప్పడం అవసరం ఏంటి? మోదీకి సంతోషిస్తే ఇప్పుడు ఉదాహరణకి ఈరోజు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కూడా, జగన్మోహన్ రెడ్డి, అందరూ, రాహుల్ గాంధీ, ఖర్గే అందరూ మోదీకి శుభాకాంక్షలు చెప్పారు. ఎవరైనా చెప్తారు, అదేమి పొరపాటు కాదు. కానీ సైద్ధాంతికంగా కూడా బీజేపీని సంతృప్తిపరిచే ఒక ప్రయత్నంలో ఇలాంటివన్నీ మాట్లాడుతున్నారు అని మటుకు సందేహం కలుగుతుంది.
సార్ సార్ మహిళల భద్రతపై పవన్ ఆందోళన, సోషల్ మీడియా పోస్టులపై సబ్ కమిటీ.
నిజంగా నిన్న కలెక్టర్ల సమావేశానికి రే మొదటి రోజు రాని పవన్ కళ్యాణ్ రెండో రోజు వచ్చారు. రెండో రోజు ఆయన ఆయన కొంత ఆందోళనకరంగానే మాట్లాడారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పటిష్టం చేయాలి, రెండవది మహిళల భద్రతకు మరిన్ని చర్యలు తీసుకోవాలి, ఇది మహిళా భద్రతకు మరింత భరోసా. ఇప్పుడు ఇంకెవరైనా ప్రతిపక్షం వాళ్ళు ఇంకొకరు అంటే వేరే విషయం. ఉప ముఖ్యమంత్రి గారు అందులో మహిళల భద్రత అదృశ్యం వీటి గురించి గతంలో మాట్లాడిన పవన్ కళ్యాణే నిన్న కలెక్టర్ల సమావేశంలో చెప్పడం అన్నది మటుకు రాష్ట్రంలో శాంతి భద్రతలు మరింత పటిష్టం చేయాలని అన్నారు. మహిళల రక్షణపై మరింత దృష్టి పెట్టాలని, మహిళలకు ప్రభుత్వం ఉందన్న భరోసా కల్పించాలని పేర్కొన్నారు. దీనిపై పోలీసులకు ఒక లక్ష్యాన్ని నిర్దేశించాలని స్పష్టం చేశారు. వెరీ సీరియస్, అంటే ఇవి కొంత లోపంగా ఉన్నాయి అనేది ఖచ్చితంగా భావిస్తున్నట్టే కదా. రాష్ట్రంలోని సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ హాస్టళ్లలో దాదాపు రెండు లక్షల మంది పిల్లలు ఉన్నారని, వారి భద్రతకు అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, రెసిడెన్షియల్ హాస్టళ్లలో చాలా క్రైమ్ జరుగుతోందని, పిల్లల సమ ఇది ఇవన్నీ కూడా ఆయన చెప్పారు. సో అప్పుడేమో సాంఘిక సంక్షేమ కార్యదర్శి నాయక్ స్పందిస్తూ పాఠశాలల్లో కెమెరాలు పెట్టాము.